ఈ దినం దేవుని వాగ్దానం. మీరు ప్రతిరోజు ఈ వాగ్దానాలను వింటూ దేవుని వాక్యంలో బలపరచబడుతున్నారని ఆశిస్తున్నాము. అలాగే మీ స్నేహితులకి, మీ బంధుమిత్రులకి ఈ వాగ్దానాన్ని షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Praise the Lord.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం 9వ అధ్యాయము 6వ వచనము. ఏలే అనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అతనికి పేరు పెట్టబడును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. యేసు ప్రభు గురించి దేవుడు ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఆయన ఆశ్చర్యకరుడు. దేవుడు మన జీవితాలు ఆశ్చర్య కార్యాలు జరిగించే దేవుడు అంటున్నాడు. అద్భుతాలు జరిగిస్తాడు దేవుడు. సూచక్రియలు మహత్కార్యములు చేసే దేవుడు అంటున్నాడు. ఆలోచనకర్తగా దేవుడు ఉండి మనకు ఆలోచనలు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. దేవుని యొక్క ఆలోచన కొరకు మన దేవుని సన్నిధిలో మనం కనిపెట్టి ప్రార్థించేవారిగా ఉండాలి. దేవుని సన్నిధిలో మనం మొరపెట్టేవారిగా ఉండాలి. బలవంతుడైన దేవుడుగా ఉంటున్నాడు. అంటే దేవుడు బలవంతుడు, శక్తిమంతుడు. ఆయన తన బలాన్ని మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. నిత్యుడగు తండ్రి అంటే మనతో నిత్యము ఉండే తండ్రిగా ఉంటున్నాడు. నిత్యం దేవుడు మనకు తోడుగా ఉంటాడు. నిత్యము దేవుడు మనకు సహాయం చేస్తాడు, మనకు మేలు చేస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యము జరిగించే దేవుడు అంటున్నాడు. మనకు నిత్యము తోడుగా ఉండి నడిపించే దేవుడు అంటున్నాడు. మనకు సమాధానం అనుగ్రహిస్తాడు, శాంతిని దయచేస్తాడు, నెమ్మదిని దయచేసే దేవుడు అంటున్నాడు. మనల్ని రక్షించడానికి, మనల్ని విడిపించడానికి యేసయ్య ఈ లోకానికి వచ్చి మనల్ని రక్షించాడు, విడిపించాడు, మనల్ని విమోచించాడు. ఆయన మన జీవితాల్లో మేలు చేసే దేవుడు అంటున్నాడు. గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రతిదినం మన దేవుని మొరపెట్టేవారిగా ఉండాలి. దేవునితో మన సహవాసము కలిగి ఉండాలి. దేవుని చిత్తాన్ని జరిగించేవారిగా మనం ఉండాలి. దేవుని మాటకు లోబడేవారిగా మనము ఉండాలి. దేవుని యందు భయభక్తులు మనము కలిగి ఉండాలి. అప్పుడే దేవుడు మనకు శాంతి, నెమ్మదిని అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. ప్రతిదినం దేవుడు మనకు మేలు చేస్తాడు, మనకు సహాయం చేస్తాడు. మన పట్ల దేవుడు గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. ఆశ్చర్య కార్యాలు మన జీవితాల్లో జరిగిస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా ఆశ్చర్యకరుడవు తండ్రి, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడవు ప్రభా. అయా అద్భుతాలు చేసే దేవుడవు ప్రభా, గొప్ప కార్యాలు చేసే దేవుడవు, సూచక్రియలు మహత్కార్యములు చేసేవాడవు ప్రభా. అయా నీకు స్తోత్రాలు తండ్రి, నీకు వందనాలు. మాకు ఆలోచన ఇచ్చే దేవుడవు నాయన, మాకు బలం అనుగ్రహించే దేవుడవు అయ్యా నీకు స్తోత్రాలు. నిత్యం మాకు తోడు అని నడిపించే దేవుడవు నాయన.
అయా తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. యేసయ్య మమ్మల్ని ఎన్నడూ కూడా విడువ ఎడబాయవు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. మాకు శాంతి సమాధానం నెమ్మది అనుగ్రహించే దేవుడవు తండ్రి. అయా నీకు స్తోత్రాలు ప్రభు. మమ్మల్ని రక్షించడానికి నాయన, పాపం నుండి విడిపించడానికి తండ్రి నాయన నువ్వు వచ్చిన దేవుడు ప్రభా, నీకు స్తోత్రాలు నాయన. మా విమోచకుడవు తండ్రి. యేసయ్యా నీకు వందనాలు. ప్రతిదినంతో తండ్రి సహవాసం కలిగి ఉండాలి ప్రభా. నీ మొరపెట్టేవారిగా ఉండాలి ప్రభా. నీ చిత్తాన్ని జరిగించేవారిగా ఉండాలి ప్రభా. అయ్యా నీ యందు భయభక్తుల జీవితాన్ని దయచేయండి నాయనకి స్తోత్రాలు తండ్రి. యేసయ్యా మా దేశాన్ని కనికరించండి నాయన. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే ప్రభా. అనారోగ్యంతో ఉన్న బిడ్డలను బట్టి స్వస్థపరచండి నాయన. అయ్యా ఎవరు ఏ బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు తండ్రి. వారికి ఉన్న బాధ సమస్యలు అన్నీ కూడా తొలగించండి ప్రభా. అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించండి నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించి దీవించిన ఆయనకు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మహిమ పొందమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలం వాగ్దానం ఎత్తుపట్టి ప్రార్థన మన జీవితాలు ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. రేపు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మళ్ళీ దీవించునాక. ఆమేన్.